అధ్యక్ష సబ్జెక్టే సబ్జెక్టే మాట్లాడుతున్నా సార్ నేను గవర్నర్ ప్రసంగంలో ఏం చెప్పినా దానికే సమాధానం చెప్తున్నా పదేళ్ళు విధ్వంసం జరిగింది అన్నారు మరి పదేండ్ల విధ్వంసం గురించి మాట్లాడితే యాభై ఐదేళ్ల విధ్వంసం గురించి మాట్లాడాలన్నా వద్దా యాభై ఐదేళ్ళు కాంగ్రెస్ పరిపాలనలు చేసిన జీవన విధ్వంసం చెప్పాలే ఇప్పుడు గౌరవ సభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి గారు పేరు తీసుకున్నారు గత ముఖ్యమంత్రుల పేర్లు తీసుకున్నారు పూనమ్ ప్రభాకర్ గారేమో ఆంధ్రప్రదేశ్ చరిత్ర మాట్లాడద్దు అంటారు మరి రామ్మోహన్ రెడ్డి గారు గతంలో ఉన్న ఆంధ్ర ముఖ్యమంత్రులు పేర్లు తీసుకున్నారు పేర్లు తీసుకున్నప్పుడు చెప్పకపోతే ఎట్లా అధ్యక్ష వాస్తవాలు చెప్పాలి చరిత్ర చెప్పాలి అర్థం చూపెట్టాలి కదా సార్ యాభై ఐదేళ్ళు పరిపాలించే అవకాశం ఇచ్చినప్పుడు సాగునీరు ఇవ్వలేని అసమర్థులు తాగునీరు ఇవ్వలేని అసమర్థులు కరెంటు ఇవ్వలేని అసమర్థులు వాళ్ళ అసమర్థత గురించి చెప్తే ఉలికిపడ్డం ఎందుకు అధ్యక్ష అధ్యక్ష ఇంకొక మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తాను ఇది మొదటి రోజు ఇది మొదటి రోజు అధ్యక్ష మొదటి రోజు ఇంత ఉలికిపడితే ఎట్లా అధ్యక్ష మొదటి రోజు ఇంత ఎట్లా ఒక్కొక్క మంత్రి గారు లేసి అప్పుడే ఒక్కొక్క మంత్రి గారు లేసే ఉలిక్కి మాట్లాడుతున్నారు అంత భయం ఎందుకు సార్ అంత భయం ఎందుకు సార్ అధ్యక్ష నిర్మాణాత్మక సూచనలు చేయాలన్నారు బట్టి గారు వి వెల్కమ్ ఇట్ కానీ మీరు నిర్మాణాత్మకమైన గవర్నర్ ప్రసంగం ఉంటే విధ్వంసంగా ఉండకపోతే వాస్తవాలు చెప్తే మేము కూడా వాస్తవాలు చెప్పేటోళ్ళం నిర్మాణ మా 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 అధ్యక్షుడు మా అధ్యక్షుడు స్పష్టంగా చెప్పారు కొత్త ప్రభుత్వం వచ్చింది తొందర పడకండి ఒక మూడు నెలలు సమయం ఇద్దాం అటర్ఫ్లాప్ అవుతారు ఎట్లాగూ కానీ మూడు నెలలు సమయం ఇద్దాం ఎందుకంటే అధ్యక్ష చాలా చెప్పింది చెప్తా కూడా చెప్తా పాపం వాళ్ళ సభ్యుడే వాళ్ళని నిరికిస్తాను అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణలో అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఏంది అధ్యక్ష కాంగ్రెస్ పరిపాలన బొంబాయి బొగ్గుబాయి దుబాయ్ ఆనాడు ఇదే కదా అధ్యక్ష మొత్తం ప్రజలు వలసలు పోయే దుస్థితి రైతులు మొగం ది మొగులు దిక్కు చేసే దుస్థితి మొత్తంగా మొత్తంగా ఆఖరికి ఇవాళ అక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలోనే గంజి కేంద్రాల అధ్యక్ష ఇందిరమ్మ రాజ్యం అంటే గంజి కేంద్రాలు ఆకలి సావులు ఎన్కౌంటర్లు తప్ప ఏముండే అధ్యక్ష గొప్పగా చెప్తున్నారు అధ్యక్ష ఆ రోజుల్లో ఆ రోజుల్లో ప్రాజెక్టులు కట్టకున్న పైసలు తరలించకపోయినా ఆంధ్రాకి మౌనంగా మంగళహారతులు పట్టింది తెలంగాణ కాంగ్రెస్ నాయకులు కాదా అధ్యక్ష ఆనాడు మేము రాజీనామాలు చేస్తుంటే గొంతుచించుకుంటుంటే పేగులు దేగేదాకా కొట్లాడుతుంటే పదవుల కోసం పెదవులు మూసుకున్నది ఎవరు అధ్యక్ష ఇలా బాగా మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇంకొక మాట చెప్తా ఉన్నా ఇదే శాసనసభ అధ్యక్ష తెలంగాణ పదం నిషేధిస్తే ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడి అధ్యక్ష ఇదే శాసనసభల అధ్యక్ష అక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు మా హరీష్ రావు గారు లేచి మాకు నిధులు ఇవ్వరా అని అడిగితే ఒక్క పైసా ఇయ్యా ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నప్పుడు ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడినా సార్ ఎలా బాగా మాట్లాడుతున్నారు పదవుల కోసం పెదవులు మూసిన చరిత్ర ఖచ్చితంగా తెలంగాణ కాంగ్రెస్ నాయకులదే అందులో రెండు అభిప్రాయం కూడా అవసరం లేదు అధ్యక్ష అధ్యక్ష ఐఎమ్ మేము రెస్క్యూకి రావాలా ముప్పై మంది ఉన్నాం ఇక్కడ ఇంటర్ఫియర్ చేస్తే మాకు కూడా సమయం ఇవ్వాల మీరు మాకు కూడా నలుగురు సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి మాటి మాటికి మంత్రి గారు చెప్పడం ఏంటండి సమాధానం చెప్పలేరా అంత భయం ఎందుకు సమాధానం చెప్పలేరా సమాధానం చెప్పలేరా సార్ చర్వా చెప్పండి సార్ మా రిప్లై అయిపోయానికి చెప్పనండి అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు అధ్యక్ష సార్ సార్ ఇది ఎందుకంటే వెంకన్న వెంకనా ఒక్క నిమిషం ఒక్కను ఎంకా అధ్యక్ష అధ్యక్ష స్పీకర్ సార్ స్పీకర్ సార్ గౌరవ్ కేటీఆర్ గారు బ్రదర్ ప్లీజ్ నేనే నేనే మిమ్మల్ని క్రిటిసైజ్ చేయట్లే కూర్చో ఒక్కడే ఒక్కడే నేను ఐఎమ్ ట్రైంగ్ టు అడ్వైజ్ యూ ప్లీజ్ చూడం ప్లీజ్ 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 ఐఎమ్ ట్రైంగ్ టు అడ్వైజ్ ప్లీజ్ గౌరవ్ నేనే మిమ్మల్ని క్రిటిసైజ్ చేయట్లేదు దయచేసి ఒక్క నిమిషం ప్రశాంత్ రెడ్డి గారు అధ్యక్ష కూర్చో అధ్యక్ష ఒక ఒకటే నిమిషం అధ్యక్ష గౌరవ శాసనసభ్యులు సీనియర్ శాసనసభ్యులే వారు బాగా తెలుసు సభా వ్యవహారాలు కూడా మనం గతంలో కూడా ఈ విషయాన్ని చర్చించాము అధ్యక్ష గత యాభై ఐదు ఏళ్ళలో మీరు ఏం చేశారు ఏం చేశారు అని పదే పదే మాట్లాడుతూ ఉన్నారు పోయి ఇంతములు కూడా మాట్లాడారు ఏం చెప్తా ఉన్నంటే ఆ యాభై ఐదేళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో పాలన దానికంటే బాగా చేసుకోవచ్చనే అది వద్దనుకొని మనం ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నాం మనం రిలేటివిటీ ఎప్పటి నుంచి తీసుకుంటామంటే రెండు వేల పద్నాలుగు నుంచే తీసుకుంటాం కూర్చోండి కూర్చోండి ఒక రేషం చెప్పలేండి ఒక రేషన్ చెప్పలేండి ప్లీజ్ ప్లీజ్ ఒక రేషం చెప్పండి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత అది బాగలేదని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సకల జనం సొమ్మ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కూడా పెద్ద రాష్ట్రంలో మంత్రులు ఉంటే కూడా రాజీనామా చేసి మంత్రులందరూ కూడా తీర్మానం చేసి ఈ సభలో ఉన్నటువంటి కాంగ్రెస్ శాసనసభ్యులు కూడా అందరూ తీర్మానం చేసి ప్రత్యేక రాష్ట్రం కావాలని కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించి శ్రీమతి సోనియా గాంధీ గారి దగ్గర కలిసి సభలో సరిపోయేంత బలం లేకపోయినప్పటికీ సభలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒప్పించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ ఆలోచన ఉంది కాబట్టి ఇచ్చింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత సంపదతో కూడినటువంటి రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే మిగులు బడ్జెట్ తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే పదేళ్లు బాగు చేయాల్సింది పై ఐదు లక్షల కోట్ల అప్పు చేసి వాళ్ళ అప్పులు రాష్ట్రాన్ని మార్చిన మీరు అప్పుడు బాగాలేదు ఇప్పుడు బాగాలేదు అంటారు బాగుండాల్సింది పదేళ్ళ నుంచి చేయాల్సింది మీరు ఆ రోజు గతంలో సీఎం గారు కేసీఆర్ కూడా అందులో మంత్రిగా ఉన్నారు అవన్నీ బాగలేదని అనుకున్నప్పుడు అందరం కలిసి తీర్మానం చేసి తీసుకొచ్చుకుంటాం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో పాలన గురించి అభివృద్ధి గురించి మాట్లాడుకోవాలి కానీ మాట్లాడితే పాత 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 మాట్లాడుకుంటే బాధ మాట్లాడే వీళ్ళందరూ రాజీనామా ఎందుకు చేస్తా ఉన్నారు పార్లమెంట్లో వాళ్ళందరూ కొట్లాడుతూ ఉన్నారు వాళ్ళందరూ పేపర్స్ పేరు తింటారు మీతో వాళ్ళెందుకు రాజీనామా చేస్తారు అది బాగాలేదని కదా తెచ్చుకుంది తెచ్చుకున్న దాంట్లో మీరెంత బాగా చేశారో చెప్పాలి కానీ ఏం చేశారు పట్టుమని ఆయన గోదావరిలో చుక్క నీళ్ళు తెచ్చారా ఒక చుక్క నీళ్ళు తెచ్చారా ఏం చేయలేదు కదా లక్షల కోట్లు వృధా చేశారు కానీ ఒక్క ఎకరానికైనా అదనంగా ఆయకట్టు నీళ్ళు ఇచ్చారా ఒక్కడికైనా ఉద్యోగాలు ఇచ్చారా ఒక్కడికైనా ఒక ఇందులో మీ ఇల్లు ఇచ్చారా ఒక్కడికైనా ఏదైనా చేశారే రాష్ట్రంలో ఏమి లేదు అది చెప్పండి మేము చెప్పింది అదే ధనంతో కూడిన సంపత్తో కూడిన తెలంగాణ రాష్ట్రం ఇస్తే పదేళ్ళు విధ్వంసం చేశారు ఇవాళ విధ్వంసం చేయడం కాదు స్వేచ్ఛ లేకుండా చేశారు ఇవాళనే వాళ్ళకి స్వేచ్ఛ వచ్చినట్టు తీర్పిచ్చారని చెప్పాము దాని గురించి మాట్లాడి పదేళ్ళ నుంచి